చూసారా సాబ్ ఏం లాం చెప్పమంటాబ్ అన్ని ప్రా మీ టెంతైపోయిశ్వనాథ్ సాబ్ కూడా వెళ్ళిపోయారు ఆ తర్వాత ఏమైందో వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచి వాళ్లేడు డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు ఒక్కడు పట్టించుకునేవాడు కాదు టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు అయితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్లే సాబ్ అన్యాయం అయిపోయింది ఇంట్లో అమ్మా అన్న టెన్షన్ మార్కులు రద్ద ట్యూషన్ స్కూల్లో పట్టించుకునేవాడే లేడు ఓ ఆట లేదు పాట లేదు స్కూల్ అంటే ఇష్టం ఉండాలి కానీ భయం అసహ్యం అయితే ఎట్లా సంపస్తాబ్ మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా మన స్కూల్లో ఎలాంటి వాళ్ళు పిల్లల్ని చేర్పిస్తారు సార్ ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేనోళ్ళు లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో పోరగాళ్ళ కంటే వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కువ టెన్షన్ అందరికీ ఇంజనీరింగ్ కావాలి ఐఐటి కావాలి అది ఫస్ట్ ర్యాంక్ మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల్ టీచర్ అమ్మానాన్నల్ని ఇంకా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్కి వచ్చేటట్టు చేసి మస్తు పైసలే పైసలు ఒక్కళ్ళిద్దరు పిల్లలకు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ అందరూ ఆయన దగ్గర చూపు ఆయన చూసి మిగతా టీచర్లు అందరూ ట్యూషన్లు గాడ్ లుక్ ఎట్ దిస్ సర్లే కనీసం మన టీం గురించేనా చెప్పు టీమా దోమా అలాంటిదేం లేదు సాహ్ చదువు సంద్యా లేని కుర్రాళ్ళు చిక్కుటోక్కలు ఆడిస్తున్నారు అందుకే వీళ్ళ కోచ్గా నువ్వే కరెక్ట్ సాబ్ జానేమియా కానీ నేనే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా ఎందుకంటే నువ్వు డబ్బు వెనుక పరిగెత్తావు నువ్వు ఏది నమ్మితే అది చేస్తావు అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది చెలియే ఓకే త్రీ థర్టీకి వద్దాం ఏం చేయాలో చూద్దాం మీకోసమే చదవండి All students interested in playing cricket should assemble at the ground by 3.30 p.m. Kotha kotha. ఎప్పుడు నువ్వు ఫస్ట్ బ్యాటింగ్ ముందు స్టార్స్ ఆడతారు బే ఆ సెల్ ఫోన్ హీరో వాడు ఇయ్యాడు ఇప్పుడు మనీషా ఫోన్ వస్తుంది కదా ఎరా ఈ రోజు మనిషా అని కలిసా కదా ఏమైంది మనీషా మనీషా యునో మా డాడ్ నాకు సెల్ ఫోన్ ఇచ్చాడు మనం గేమ్ ఆడదామా నువ్వు నీ నెంబర్ చెప్పు గుర్తు పెట్టుకోగలనా చూద్దాం దానికి నా నెంబర్ ఎందుకు ఏదో ఒక నెంబర్ చెప్తే సరిపోదా నో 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 నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటే రోజు మాట్లాడుకోవచ్చు కదా ఎక్స్చేంజ్ చేసుకోకపోతే మాట్లాడక్కర్లేదుగా కదా మనీషా ఏడుస్తున్నావు కదా మరి నీ సంగతి ఏంటమ్మా ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ రాపు ఇంటి దగ్గర అమ్మాయి చూడగానే టాప్ అరే అరేరే కావారే క్లీన్ బోల్డ్ అయ్యో అరే వద్దురా వికాస్ రేపు సాయంత్రం సినిమా ప్రోగ్రాం గుర్తుందిగా ఆ మా నాన్న చంపేస్తాడు నిన్న అన్న ఇంకా బొమ్మరెల్లిలో ప్రకాష్ రాజన్న ఎవరైనా మారాడు

నాన్న గుర్తొస్తే వెనకాల అంతే మనల్ని ఎలా పెంచారు మన పేరెంట్స్ అదో ఏందా వేలకు వేలు కడుతున్నావు ఇక్కడ జాతగా చదువుకోవాలి సార్ ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అవన్నీ ఏం అవ్వద్దు మీరు పాఠాలు చెప్తే చాలు తప్పచ్చు సార్ ఇవి కూడా పాటాలే మండే ఆఫ్టర్నూన్స్ డాన్స్ అండ్ ఎలక్యూషన్ డ్యాన్స్ ఎలక్యూషన్ అబ్బాయిని చెప్పనివ్వండి సార్ వాడు నేను చెప్పిందే వింటాడు వెన్స్డేస్ కరాటే అండ్ సైన్స్ ప్రాజెక్ట్ సైన్స్ ప్రాజెక్ట్ ఫ్రైడేస్ స్పోర్ట్స్ అండ్ ఎస్ఏ రైటింగ్ ఎస్ఏ రైటింగ్ కదా అప్పటి నుంచి ఇంకా ఎస్ఏ రైటింగ్ లోనే ఉన్నావా నా రైటింగ్ గురించి వదిలే గానీ రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న గొడవ విను అరే రమేష్ ఏంట్రా ఏయ్ ఆరో ట్యూబ్ లైట్ ఇవాళ మొన్న కూడా రెండు పాలు కొట్టావు నీ సుపుత్రుడు తిన్నాడా వాడికి అన్నం పెట్టే వచ్చాను వాడికి చెప్పు ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్లో కూర్చోబెడతాను ఇక్కడ కుర్రాడికి ఇచ్చే జీతం వాడి స్కూల్ ఫీజు రెండూ మిగులుతాయి వాడి సినిమాలంటే అంటే ఇష్టపడుతున్నాడు వాడు డైరెక్టర్ అవుతాడంట నిజంగా మొన్న క్రికెట్ అంటే పిచ్చన్నాడు వాడిని మండరత్నంగా మార్చాలో టెండూల్కర్ లా తీర్చిదిద్దాలో తెలియట్లా రెండిట్లో ఎవరో అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా జోకు లాపండి వాడిని రేపొచ్చి కొట్లో కూర్చోమను ఆపుడే కదా పని నేర్చుకుంటాడు కుదరదు ఏ రేపు వాడికి షూటింగ్ ఉంది

రే వీ చూస్తుంటే ఎలా ఉన్నాడు ఆడా ఊతపానికి యూనిఫామ్ వేసినట్టు మామా బాక్స్ అయినా బ్రెయిన్ పెరుగుతుందని పెరిగింది చాలు పో పో పోంట్రాపెట్ రెండు ఇవ్వలేవా ఎప్పుడు ఆడు ప్రతి చిన్న దానికి అందరినీ తంతే రే ఆ ముఖం చూడు ఆ ముక్కు చూడరా మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్

మారుతు మారో పోరా ఏ ఆశీష్ ఏంట్రా ఒక్క రోజు వస్తే నాలుగు రోజులు రావు ఏంటి మమ్మీ రిటర్న్సా వద్దు నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తోందిలే చెప్పారా నీకు రోజు కనీసం పద్దెనిమిది గంటలు చదవాలని చెప్పారా లేదా ఇలా రోడ్ల మీద గంట గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతారా కదా చదువుతున్న వాడివని దిగులు చెందకు ఏంటి సప్లై చేసేది ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో మోగిపోయింది గంట చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు చదువది ఎంత కలిగిన ఏర్మి ఫ్రెండ్స్ చెప్పద్దా మీరు ఏ వింటున్నావు బాగుందా మ్యూజిక్ చెప్పు అగో నువ్వు చెప్పరా ఆశిక్ బానాయా ఆశిక్ బానాయా పద్యం బాతాయా నాహి సునాయా జవ్వ తగలయ్